చెప్తున్నా. 1848లో లండన్లో ఒక అనామక పుస్తక ప్రచురణ సంస్థ ప్రచురించింది communist manifesto ను. ఇక్కడ ఒక చిన్న చారిత్రక వాస్తవం కూడా చెప్తున్నా మిత్రులరా, ఎవరితో విభేదించడానికి కాదు. ఇది మొదటి సంపుటం. అప్పుడే communist party అనే పేరు ఉంది దానికి. Manifesto of the communist party అని వారు పేరు పెట్టారు. లీగ్ ఆఫ్ జస్టిస్ అని ఉన్న పేరును communist లీగ్ అని వీళ్ళే మార్చారు. ఎందుకు మార్చారు? ఇక్కడ సిద్ధాంతాలు, విభేదాలు, అంచనాలు వీటి గురించి చాలా ప్రస్తావనలు వచ్చాయి కాబట్టి ఒక మాట నేను చెప్తున్నాను. మేము ఎందుకు చెప్తున్నామంటే రెండు కారణాల వల్ల చెప్తున్నాము అని మొదట ముందు మాటలో రాశారు. ప్రపంచంలో ఈరోజు ఎవరు ఎవరిని ప్రతిఘటించినా వాళ్ళ మీద communist ముద్ర వేయడం అనేది సర్వసాధారణమైపోయింది అనే కమ్యూనిజం అనేది ప్రతిఘటనకు పర్యాయపదంగా ఇప్పటికే మారింది అన్న ఒక వాస్తవాన్ని మేము గుర్తిస్తున్నాము. ఇంత గుర్తింపు పొందినటువంటి communist సిద్ధాంతం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తుంది, ఎలా మారుస్తుంది అని చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి మేము ఈ ప్రణాళిక ప్రకటిస్తున్నామని వాళ్ళు చెప్పారు. కాబట్టి అసలు communist ప్రణాళిక ఎందుకు పుట్టింది అంటే బూటకపు కమ్యూనిస్టులకు, నిజమైన కమ్యూనిస్టులకు. అప్పటికే communist అనే పదం ఉంది, అది ఎంగెల్స్ చాలా చోట్ల కూడా చెప్పారు. దాని నిర్దిష్ట రూపం ఏంటి? ఎవరు పడితే వాళ్ళు ఈ దేశంలో Bhagavad Gita socialism, Gandhi socialism, BJP socialism, ఇన్ని రకాల సోషలిజాలు ఉన్న చోట, అప్పటికి అటువంటివన్నీ ఉన్న చోట నిజమైన సోషలిజం ఏది, నిజమైన కమ్యూనిజం ఏది అని చెప్పటం కోసం దీన్ని మేము ప్రచురిస్తున్నాము అని చాలా స్పష్టంగా చెప్పారు. శివారెడ్డి గారు వెళ్ళిపోయారు. ఈరోజు శివరాత్రి. శివరాత్రిని మీరు శివుణ్ణి తీసుకోండి, సంస్కృతిని తీసుకోండి, ఏ రంగానికైనా అన్వయించగలిగిన ఒకే ఒక సిద్ధాంతం కమ్యూనిజం. మీరు శివుడు అనే దేవుడిని మిగతా దేవుడు అంటే అనార్య దేవుడుగా భావించబడే శివుడికి సంబంధించిన కథలు, శివుడి ఆహార్యం, శివుడు విషం మింగడం, శివుడు మంచు పర్వతంలో ఉండడం, శివుడు పర్వతరాజు పుత్రికను పెళ్లి చేసుకోవడం, శివుడి కుమారుడు వినాయకుడు కావడం, వినాయకుడి వాహనం ఎలుక కావడం, ఇవన్నీ తీసుకోండి. నాగభూషణం ఉండేవాడు నటుడు. ఏంట్రా పెద్ద సోషలిస్ట్లాగా మాట్లాడుతున్నావు, మీకంటే పెద్ద సోషలిస్ట్ మా పరమశివుడు. సముద్ర మదనంలో విషం పుట్టింది, పాయిజన్ తను తాగేశాడు. లక్ష్మీదేవి పుట్టింది, విష్ణుమూర్తిని కేకేశాడే, పట్టుకుపోరా అన్నాడు. ఆయనలో అసలైన సోషలిస్ట్ అన్నాడు. అంటే సమాజ పరిణామ గమనంలో నిజంగా మన సంపద సృష్టికర్తలకు అన్నారు ఎవరు? నిర్మలా సీతారామన్ గారు. ఎవరు సంపద సృష్టికర్తలు అంటే నిర్మలా సీతారామన్ గారికి మన communist manifesto పంపించారు. సమాజం మారే కొద్దీ, ఉత్పత్తి శక్తులు ఇవన్నీ మారే కొద్దీ, లేకపోతే ఉత్పత్తి సంబంధాలు, ఆర్థిక సంబంధాలు ఇవన్నీ మారే కొద్దీ ఈరోజు ఏం పెద్దగా చెప్పక్కర్లేదు కదా.
1,40,000 కోట్ల రూపాయలు ప్రతివాడి దగ్గర సెల్ ఫోన్ ఉన్నదని మనం చూస్తున్నాం, కానీ 1,47,000 కోట్లు ఇదే టెలికాం కంపెనీలు ప్రభుత్వానికి అప్పు ఎగవేశాయి. సుప్రీంకోర్టు కూడా తలపగల కొట్టుకుంటుందన్న వాస్తవం ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఒక విషయం మనం గుర్తించాల్సింది, communist manifesto రాసిన రోజు దేశాలు కూడా ఏర్పడలేదు, నేషన్ స్టేట్స్ జాతి రాజ్యాలు కూడా ఇంకా పూర్తిగా ఏర్పడలేదు. అప్పుడు భారతదేశం లేదు, పాకిస్తాన్ లేదు, ఐర్లాండ్ లేదు, చాలా దేశాలు లేవు. మార్క్స్ ఎంగెల్స్ ఎక్కువ భాగం ఐర్లాండ్ ఇంగ్లాండ్ గురించి రాశారు వాళ్ళు, ఐర్లాండ్ ఇండియా గురించి రాశారు వాళ్ళు. కాబట్టి మిత్రులారా, జాతి రాజ్యాలు, ప్రజాస్వామ్యం, పెట్టుబడిదారీ విధానం ఇవన్నీ కూడా పూర్తి రూపం తీసుకోకముందే వాళ్ళు దార్శనికతతో అధ్యయనం చేసి అప్పటి వరకు జరిగిన సమాజ గమనాన్ని అధ్యయనం చేసి దీన్ని ఎలా మారుస్తామని ఇంకో మాట కూడా చెప్పారు. పెట్టుబడిదారీ విధానం ఇంకా 100 ఏళ్ళు కూడా పూర్తి కాలేదు అన్నారు. 100 ఏళ్ళు కూడా పూర్తి కాలేదు communist manifesto రాసినాటికి. ఆ తర్వాత ఇప్పుడు 172 ఏళ్ళు గడిచాయి. ఉదాహరణకు ఉత్పత్తి శక్తులను, యంత్ర సాధనాలను, పరికరాలను విప్లవీకరించకుండా, ఆధునీకరించకుండా పెట్టుబడిదారి విధానం బతకదన్నారు. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుతున్నాం? డ్రైవర్లెస్ కార్ల గురించి మాట్లాడుతున్నాం. అసలు ఈ కార్మికులు దోపిడీ అదనపు విలువ సిద్ధాంతం ఎందుకు? అసలు డ్రైవర్లెస్ కార్లు, హ్యూమన్లెస్ కంప్యూటర్లు, మైండ్లెస్ హ్యూమన్స్, వీటన్నిటి మధ్యలో దీని అంతా సారాంశం ఏంటంటే మనుషులు లేని డ్రైవర్లు, మనుషులు లేని కార్లు, లేకపోతే మనుషులు లేని కంప్యూటర్లు, బుర్ర లేని మనుషులు. ఇందులో ఇంకో వాక్యం కూడా రాశారు, నడిచే కొద్దీ బూర్జువాలు ఏమని భావిస్తారంటే మనిషి యొక్క నైపుణ్యానికి ఏం విలువ లేదని భావిస్తారు, అంటే మానవీయ విలువలు అలా అలా అదృశ్యమైపోతుంటాయని రాశారు. బట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే communist manifesto లో చెప్పినటువంటి చాలా విషయాలు చాలా ముందు చూపుతో చెప్పినవి, తర్వాత చాలా నిజమైనటువంటివి. ఈ రోజున ప్రపంచం 100 భాషల్లో 200 వెర్షన్స్. నేను శివారెడ్డి గారి ప్రస్తావన ఎందుకు చేశానంటే, శివారెడ్డి గారు లెనిన్ కావ్యం వ్లాదిమిర్ మైకోవస్కీ రాసింది, అదనపు విలువల దొంగలను కన్నంలోనే పట్టుకున్నాడు కారల్ మార్క్స్ అని. కారల్ మార్క్స్ లెనిన్ పెద్దన్నయ్య అని కూడా ఒక మాట అన్నాడు. రెండోది communist manifesto. Communist manifesto నిజానికి సాహిత్యంలో కూడా చాలా ఉత్కృష్టమైన రూపం అని ప్రపంచవ్యాప్తంగా మేధావులు అంగీకరించారు. Shakespearean style, a spectre is haunting Europe అంటే ఎలా ఉంది అది? అసలు ఏంటి అది? ఒక సిద్ధాంత పత్రం, చారిత్రక పత్రం రాసేటప్పుడు ఒక భూతం ఆవహించింది అంటే ఎటువంటి సాహిత్యపరమైన అలంకారప్రాయమైనటువంటి ఎక్స్ప్రెషన్ అది. మనం వికీపీడియాలోకి వెళ్తే కనుక ఎన్ని సాహిత్యపరమైన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయో communist manifesto లో. Marx was very particular. Marx సిద్ధాంత గ్రంథాలు విశ్లేషణతో, తర్కంతో, నిరూపణతో రాయాలి. ప్రచార పత్రాలు ఆకట్టుకునే విధంగా ఆకర్షణీయంగా అద్భుతమైనటువంటి శైలిలో రాయాలన్నాడు. అందుకనే ఎప్పటికప్పుడు మెరుగు పెట్టుకుంటూ వచ్చాడు. ఎప్పటికప్పుడు communist manifesto ఉమ్మడి రచన అయినప్పటికీ అత్యధిక భాగం మార్క్స్ రాశాడు అనేది అందరూ ఒప్పుకున్న విషయం. నెల రోజుల పాటు ఆయన వేరే విషయం పెట్టుకోకుండా లీగ్ ఆఫ్ ఇంటర్నేషనల్ లీగ్ నుంచి రాగానే ఇదే రాశాడు ఆయన. ప్రతి సంపుటికి మళ్ళీ దాన్ని మెరుగుపరుస్తూ వచ్చాడు. దురదృష్టవశాత్తు ఆ స్క్రిప్ట్ దొరకలేదు మనకు, ఒక్క కాగితం మటుకే దొరికింది. మార్క్స్ ఒరిజినల్గా మేనిఫెస్టో మూల ప్రతి, దాంట్లో ఉన్న సవరణలు చూస్తే ఆయన ఎంత శ్రద్ధ తీసుకున్నాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజున ఇంకా చాలా విషయాలన్నీ ఇప్పుడు నేను చెప్పా కదా, నిర్దిష్ట పరిస్థితులంతా అనుకూలంగా లేవు. Each generation thinks it is degeneration after it అంటారు, but actual it is regeneration. ప్రతి తరం కూడా తన తర్వాత ఏదో క్షీణత జరుగుతూ ఉంది, పడిపోతూ ఉంది అంటుంటారు. అదంతా ఘర్షణ. రీజనరేషనే జరుగుతుంటుంది, పునరుత్పత్తి, పునరుత్సాహం, పునరుత్తేజం జరుగుతూ ఉంటుంది. మనం సిద్ధాంతాన్ని గురించి, శక్తుల గురించి, సాహిత్యం గురించి ఎన్ని పునర్మూల్యాంకనాలైనా చేయొచ్చు, ఎన్ని రీఅసెస్మెంట్లైనా చేయొచ్చు. కానీ పునర్మూల్యాంకనాలు మనల్ని పునరుత్తేజపరచి పునఃప్రస్థానానికి సిద్ధం చేసే విధంగా ఉండాలి తప్ప పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అనే విధంగా ఉండాలి తప్ప గత కాలము మేలు వచ్చు కాలము కంటే నన్ను మహాభారతంలో చెప్పినట్టుగా చెప్తే అప్పుడు మహాప్రస్థానానికి ఇంకా అవకాశమే లేదు. పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను, చిరకాలపు ఇది బలవంతులు దుర్బల జాతిని బానిసలను, ఇవన్నీ చెప్పినవి చిరకాలం జరిగిన మోసం ఇంకానా ఇకపై చెల్లదని ప్రతిరోజు పొద్దున చెప్పగలిగినటువంటి శక్తి మనం నిలబెట్టుకున్నప్పుడు మనం communist ప్రణాళికకు న్యాయం చేస్తాం తప్ప ఇంకోటి కాదు. ఈరోజు రెండు హెడ్డింగులు చెప్తాను నేను మీకు, ఎక్కువసేపు చెప్పను, నిర్దిష్ట పరిస్థితులు దృష్టిలో పెట్టుకుంటా. ఈరోజు రెండు హెడ్డింగులు చెప్తాను నేను. ఈనాడు హెడ్డింగ్ ఏంటి తెలుసండి? కార్పొరేట్ ఆసుపత్రులలో రాత్రిపూట చేరితే 30-40% అదనంగా తీసుకుంటారు అని. అసలు ఇంతకంటే ఇన్హ్యూమన్ ఏమైనా ఉంటుందండి? కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ నైపుణ్యం, కార్పొరేట్ శిల్పం, ఇవన్నీ కార్పొరేట్గా ఏంటి ఇదే కార్పొరేట్? రాత్రిపూట ఎవడన్నా వస్తే వాడు కష్టంలో వచ్చాడని వాడిని కొంచెం అదనంగా సేవ చేసి వాడికి అదనంగా సదుపాయాలు అందించడానికి బదులు నువ్వు రాత్రి వచ్చావు కాబట్టి 30-40% అదనంగా కట్టమని. రెండోది, పోరాటాలు అస్సలు ఏమి ఫలితం ఇవ్వడం లేదు, జయప్రదం కావడం లేదు, నిజం కాదు. అదే పత్రిక చివరి పేజీలో మీరు చూడండి, మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ అధినేత ఒక పిలుపిచ్చాడు, ఇక మీదట మనం జాతీయవాదం అనే పదం వాడొద్దు, జాతీయవాదం అనే పదం వాడగానే హిట్లర్ గుర్తొస్తున్నాడు, నాజీయిజం గుర్తొస్తుంది, మన ఆర్ఎస్ఎస్ వాళ్ళను వాళ్ళందరినీ కూడా జాతీయవాదులు, ఫ్యాసిస్టులు అంటున్నారు. కాబట్టి మనం దేశము, దేశీయత ఇలాంటి పదాలన్నీ వాడదామని చెప్పి చెప్తున్నారు. అంటే శత్రువుల్లో రాజకీయంగా ఎదుర్కోవడం ఒకటే కాదు, మన పార్లమెంట్లో ముగింపు సమావేశంలో చెప్పారు కదా మోదీ గారు, అంటే ఎవరు చూసినా కానీ కాలం చెల్లిన సిద్ధాంతం కమ్యూనిస్టుల పని అయిపోయింది అంటారు, కానీ తిట్టాల్సి వచ్చేసరికి నువ్వు communist అంటారు. ఆ రోజు ఎంత నిజమో మార్క్స్ ఎంగెల్స్ communist manifesto ప్రకటించినప్పుడు ఈరోజు అంతే నిజం. ఇప్పుడు అర్బన్ నక్సల్స్ అంటున్నారు. ఎందుకంటున్నారు? వాడు కనుక ముస్లిం అయితే నువ్వు దేశద్రోహి అనొచ్చు, వాడు హిందూ అయితే వాడిని ఏదో ఒకటి అనాలి కదా. అర్బన్ నక్సల్, నువ్వు టెర్రరిస్టు. 172 సంవత్సరాలు అయిన తర్వాత కూడా తెలుగు రాష్ట్రాల్లోనే 200-300 చోట్ల ఆవిష్కరించబడుతున్న పుస్తకం ఇంకొకటి ఏదన్నా ఉందా అని నేను అడుగుతున్నా. అందుకని ఇది ఒక గ్రంథ ఆవిష్కరణ కాదు, ఇది ఒక సిద్ధాంత ఆవిష్కరణ, ఇది ఒక చైతన్య ఆవిష్కరణ, ఇది ఒక మరో ప్రపంచ ఆవిష్కరణ. ఈ మరో ప్రపంచ భావనను 170 ఏళ్ల తర్వాత కూడా సజీవంగా ఉంచడానికి ఎందరు యోధులు, కలరు కామ్రేడులు ఎందరో, కలరు కలరు అని ఎందరో కామ్రేడ్లు మార్క్స్ దుర్భర జీవితం గడిపిన మార్క్స్ దగ్గర నుంచి ఈ రోజున మన మధ్య మసలే మన పితామహుల వరకు, లేకపోతే మన కిషోరాల, యువ కిషోరాల వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంది. కాబట్టి మిత్రులారా, టు కంక్లూడ్, నిరాశ నిస్పృహ యుగంలో క్షంతవ్యం కావంటాడు కుందుర్తి. నిరాశ నిస్పృహ క్షంతవ్యం కాదు. తూలి పడబోతున్నావేం కామ్రేడ్, ఎర్రజెండా చిన్నబుచ్చుకోదా అంటాడు గంగినేని వెంకటేశ్వరరావు. తూలి పడడానికి అవకాశమే లేదు. జీవితం మసిధారావ్రతం, నూలు పోగు మీద సాము. అవును, మనం తప్ప వీరులు లేరు అని. ఎవరు లేరు. ఈ కమ్యూనిస్టులు ఈ సిద్ధాంతాన్ని విశ్వసించేవాళ్ళు, దీనికోసం త్యాగాలు చేసేవాళ్ళు, పోరాడేవాళ్ళు 100 డక్కా ముక్కలు తినుండొచ్చు కాక, తినొచ్చు కాక. ఇక ముందు కూడా మా దగ్గర అనుభవాలు ఎక్కడున్నాయి? మాకేమైనా చాణక్యుడు ఉన్నాడు అర్థశాస్త్రం రాసి పెట్టడానికి? మీరు కావాలంటే చిదంబరాన్ని తెచ్చుకుంటారు, మీరు కావాలంటే జైట్లీని తెచ్చుకుంటారు, మీరు కావాలంటే ఐఎంఎఫ్ దగ్గర సలహాలు తెచ్చుకుంటారు. మాకు లేదే, మేమే నేర్చుకుంటాం, మేమే మార్చుకుంటాం. అందుకనే మరో ప్రపంచాన్ని సాధించే శక్తి కార్మిక వర్గము, శ్రామిక వర్గం మాత్రమే అని మార్క్స్ ఎంగెల్స్ ఆ రోజున దృఢంగా చెప్పారు. వాళ్ళు మార్చారు. ఈ రోజున ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న చైనా ఈ రోజుకు షీ జిన్పింగ్ ఏడాది కిందటే communist ప్రణాళికను మళ్ళీ మనం అధ్యయనం చేయాలి, దాని విషయాలు తెలుసుకోవాలని పిలుపునిచ్చాడు. అది మొదటి అత్యధిక జనాభా గల దేశం. రెండో అత్యధిక జనాభా గల దేశం ఏది?
ఇండియానే. భారత రాజ్యాంగం కూడా మనది సావరిన్, సోషలిస్ట్, సెక్యులర్ రిపబ్లిక్ అని చెప్తుంది. భారత రాజ్యాంగంలో కూడా సోషలిజం అనే మాట ఉంది. కాబట్టి ఈ సోషలిజం ఏంది? బూటకపు సోషలిజమా, నిజమైన సోషలిజమా? నిజమైనది ఎలా తేవాలి వేరే విషయం. అంటే ప్రపంచ జనాభాలో అత్యధికంగా ఉన్న రెండు దేశాలు సోషలిజం అనే దాంతో ఏదో ఒక విధంగా ముడిపడి ఉన్నాయి. communist party మన దేశంలో కూడా 100 ఏళ్ళు పుట్టి, సరే సిపిఐ సోదరులకు మనకు లేకపోతే సిపిఎంకు ఇంకొకరికి ఒక 5 ఏళ్ళు తేడా ఉండొచ్చు, కానీ 100 ఏళ్ళు అయిన సందర్భంలో మనం ఇది ఆవిష్కరిస్తున్నాం. కాబట్టి ఇది చివరి మాట ఇది చెప్పేది. గోవింద పన్సారే సిపిఐ నాయకుడు, సభ్యుడు, ఎవరి శివాజీ అని పుస్తకం రాశాడు. ఈ ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ మొదలైనప్పుడు మొదటిగా బలైనవాడు గోవింద పన్సారే. గోవింద పన్సారే చనిపోయిన రోజు ఫిబ్రవరి 20. కాబట్టి గోవింద పన్సారేను సాంస్కృతిక రంగంలో, అధ్యయన రంగంలో, రచనా రంగంలో, సిద్ధాంత రంగంలో చేయాల్సిన కృషిని గుర్తు చేసుకోవడం కోసం 2021 కలిసి వచ్చింది కాబట్టి మనం ఈ రెడ్ బుక్స్ డే జరుపుతున్నాం. So it is not just a red book, it is a book that led the world. It's not a red book, it is a book that spread the ideology throughout the world. అందుకనే మనం ఇక్కడ ఇతర విషయాలు మాట్లాడుకోవడంతో పాటు మరొకసారి బ్యాక్ టు the basics లాగా ఈ సిద్ధాంత మూలాల్లోకి వెళ్ళాలి, వాటిని అధ్యయనం చేయాలి, వాటిని ఎలా అన్వయం చేయాలి, మోడీకి మూడేట్టు చేయాలంటే ఏం చేయాలి, రేపు వచ్చేటటువంటి ట్రంప్ గారి కంపును తిప్పికొట్టాలంటే ఏం చేయాలి, వీటన్నిటికీ కావాల్సిన స్ఫూర్తి, అది జనరేటర్, అది ఒక పంప్ హౌస్. దాని నుంచి ఏం తీసుకుంటాం, ఏం తోడుకుంటాం. గంగానదిలో, కాశీలో గంగానది దగ్గరికి మీరు చెంబు తీసుకుపోతే చెంబు నీళ్ళు, ఇప్పుడైతే గంగానది దగ్గరికి ఎవరు నీళ్ళు తీసుకున్నారు అనుకోండి, మోడీయే దానికి ప్రతినిధి. మళ్ళీ ఎందుకు గంగానది బాగు చేయడం అంటే ఈ వ్యవస్థను బాగు చేయడం ఎవరి వల్ల కాదు, అది కార్మిక వర్గం వల్ల, శ్రామిక వర్గం వల్లే అవుతుంది అని ప్రపంచానికి చాటి చెప్పిన మహత్తర విప్లవ పోరాటానికి భూమికగా నిలిచిన తెలంగాణ గడ్డ మీద సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దొడ్డి కొమరయ్య హాలులో మనం మాట్లాడుకోవడం కంటే communist ప్రణాళికకి ఇంకొక ప్రత్యక్ష నివాళి లేదని భావిస్తూ నా గురించి నాకు మంచి మాటలు చెప్పి చివరి వరకు ప్రత్యేక కక్షతో అట్టిపెట్టిన ప్రతాప్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.